దరిదాపు రెండు నెలల్లో అనురాధ శ్రీనివాసుల్లో ఎలాంటి మార్పు రాలేదు. అల్లుడితో స్వయంగా మాట్లాడమని కోరింది శ్రీలక్ష్మి. అది రాజశేఖరం గారికి స్వతహాగా ఎక్కువ ఇష్టం లేదు. తమ అమ్మాయిని ద్వేషిస్తున్న అతని దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి తరపున మాట్లాడడం వల్ల అతని భావాలు ఉద్దేశాలు బయటపడ్డమే గాని సడలవేమోనని భయపడ్డారు. కానీ ఆ ప్రయత్నం చేయకుండా ఉండలేకపోయారు. ఆయనకున్నదొక్కటే ఆశ, అనురాధ పట్ల శ్రీనివాస్ ధోరణి మారకపోతే కృష్ణమూర్తి గారి రహస్యం వెల్లడి చేయడమే. నిజానికి శ్రీనివాస్ మెడిసిన్లోకి పునఃప్రవేశానికి కృష్ణమూర్తి గారి బాధ్యతే ఎక్కువ. ఇంట్లో చికాకులతో పాటు ఆఫీసు పనులతో చికాకు పడుతూ అనురాధ గదిలోకి అడుగు పెట్టారు రాజశేఖరం గారు. లోపల కుర్చీలో అలసటగా పడుకునుంది రాధ. బుగ్గలపై కన్నీటి చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడుతున్నాయి. అల్లారు ముద్దుగా వెన్నముద్దలా పెరిగిన రాధను ఆ స్థితిలో చూస్తూ ఉంటే ఆయన మనసు విలవిల్లాడింది. ఆ స్థితిలో ఆ మనోవేదంతో కోలుకుంటుందా అనుకున్నారు. కళ్ళు చెమరుస్తూ ఉంటే అమ్మాయి అంటూ పిలిచారు. టేబుల్ మీద ఎగురుతున్న కాగితం కనిపించింది. మరేదీ ఆలోచించకుండా అది తీసి చూశారు. కోపం ఆవుదులు దాటింది. ఉగ్రులైపోయారు. అనురాధ, తెలిసి చేసినా తెలియక చెయ్యాలనుకున్నా నా జీవితాన్ని ఒకరు పాలించడం మాత్రం సహించలేను. నేను ప్రేమించిన ప్రతి ఒక్కరూ నన్ను పాలింపజూశారు. ఏ ఒక్కరికి నేను నేనుగా అవసరం లేకపోయాను. ఇక మనం కలిసి ఉండవలసిన అవసరం కనిపించలేదు. నీ కోరిక తీర్చలేకపోయాక ప్రతి చోట ఓడిపోయిన నేను ఇంటి నుండి దూరమైన తేలిగ్గా నీ నుండి దూరం అవడం సాధ్యం కాదు. కనీసం సంఘం కోసం. కొద్ది రోజుల్లో నా లాయరు నిన్ను కలుసుకోబోతున్నాడు. మన విడాకుల విషయం మాట్లాడేందుకు నీకు కావాల్సింది అతని ద్వారా తెలియపరచు. శ్రీనివాస్. ఆయనలోని క్రోధం, ఆవేశం ఆయన్ని ఆలోచన రహితుల్ని చేశాయి. విడాకులు ఎలా జరుగుతాయి చూస్తాను అంటూ విసురుగా బయటకొచ్చారు. గరాజులో కారు చర్రున బయటికి లాగి జోరుగా పోనిచ్చి కృష్ణమూర్తి గారి ఇంటి ముందు ఆపారు. అనుకోకుండా వచ్చిన రాజశేఖరం గారిని చూసి తెల్లబోయారాయన. ఈ రాకకు అనురాధకు ఏదో సంబంధం ఉండకపోదు అనిపించింది. రా కూర్చో, ఏంటిప్పుడొచ్చావు? మర్యాదల తర్వాత చేద్దుగాని, అదిగో నీ కొడుకు చేస్తున్న నిర్వాకం అంటూ ఉత్తరం తీసి ఆయన చేతిలో పెట్టారు దూకుడుగా. ఉత్తరాన్ని చదివి బాధగా నిట్టూరుస్తూ నన్నేం చేయమంటావు అన్నారు. ఇంకేంటి చేసేది, వెంటనే వెళ్ళి ఈ గొడవంతటకు కారకుణ్ణి నువ్వే అని చెప్పు. ఆవేశంతో అతను పిచ్చివాడు అవుతున్నాడు. అతనితో అలా చెబితే అనురాధ కోసం ఆ బాధ్యత నెత్తిన వేసుకున్నాననుకుంటాడేమో. ఎందుకనుకోడు, ఈ సమయంలో తప్పకనుకుంటాడు. ఉన్నదున్నట్లు చెప్పు, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం చెప్పు. శేఖరం! అవును, అంతకన్నా గత్యంతరం లేదు. ఆ సంగతే బయటపడితే అతనికి నా మీద ద్వేషం ప్రజ్వరిల్లుతుంది. అది సహించలేను. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. అది అర్థం చేసుకోబట్టే ఈ ఆలోచన నాకెన్నాళ్ళ బట్టి ఉన్నా ఊరుకున్నాను. చిన్నతనంలో అజ్ఞానంలో వచ్చినవి వాటంతటా అవే సర్దుకుపోతాయని ఆశించాను. ఇంతవరకు వస్తుందనుకోలేదు. ఇంకా ఇప్పుడు మరో మార్గం లేదు.
ఇన్నేళ్లుగా లేని కొడుకు ఇప్పుడున్నాడని సంతోషించాను. ప్రేమతో అభిమానంతో దగ్గరవలేకపోయినా స్నేహంతో ఉద్యోగరీత్యా దగ్గర కావాలనుకున్నాను. అది సాధ్యపడలేదు. నా మీద అతనికి ఉండవలసిన గౌరవం లేకపోయినా నా మీద అతనికున్న లక్ష్యానికి సంతృప్తి పడ్డాను. ఇప్పుడు ఈ విషయం తెలిపితే జీవితాంతం శాశ్వతంగా మా బంధుత్వాన్ని తెంపుకోవడమే, మా బాంధవ్యాన్ని సమాధి చేయడమే అన్నాడు గాద్గదికంగా. అదే ఉద్దేశంతో ఇన్నాళ్లు ఆగాను. ఎంతకంటే మార్గం కనిపించలేదు. స్త్రీలోంచి పుట్టి స్త్రీ నీడలో పెరిగి సంపూర్ణ స్త్రీత్వం వాంఛించే పురుషుడు స్త్రీ ప్రభావం పరపతి తన మీద పడ్డం సహించలేడు. పురుషుల్లో నరనరాల్లో జీర్ణించుకుపోయిన ఆధిక్యమేది. దాన్ని అధిగమించడం మనకు చేత కాదు. శ్రీనివాస్కి అంతే. క్షమించు శేఖరం, ఆ పని మాత్రం చేయలేను. శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డమైనా చేయగలనేమో గాని అతన్ని దూరం చేసుకోలేను. అనురాధ నీకెంతో నాకు అంతే. నా కళ్ళ ముందు పెరిగింది. వారిద్దరి సుఖం కోరడం కంటే నాకు ఇంకో కోరిక లేదు. అతనంతటా అతను నా దగ్గరికి వస్తాడేమోనని ఎదురు చూస్తున్నాను. మొహం చెల్లలేదేమో. వారిద్దరి కోసం నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. కానీ ఫలితం ఉంటుందనుకోను. నా మాట విని నే చెప్పింది చేయి. ఆనందంగా ఆరోగ్యంగా బంతిలా ఎగరవలసిన పిల్ల మనసులో క్షోభతో కుమిలిపోతోంది. ఆయన కంఠంలో ఆజ్ఞపోయి అభ్యర్థన చోటు చేసుకుంది. ఏమీ జవాబివ్వని ఆయన్ని చూస్తుంటే శేఖరం గారి మనసులో రకరకాల భావాలు సమపాళ్లలో సంఘర్షణ పడసాగాయి. ఆయన మౌనాన్ని భరించలేక, కృష్ణమూర్తి, ఈ పని నీ ద్వారా జరగకపోతే, శ్రీనివాస్ విడాకులు దాకా పోతే కోర్టులో లాయర్ ద్వారా అతనికి ఈ విషయం చెప్పవలసి వస్తుంది. పది మందిలో ఆ అవసరాన్ని మాత్రం కలిగించకు అని బయటకు వెళ్ళాడు. నిస్పృహతో కుర్చీలో కూలబడ్డారు కృష్ణమూర్తి గారు. తమ కర్తవ్యం తాము నిర్ణయించుకోలేక, దాని పర్యవసానం ఊహించుకోలేక సతమతం కాసాగారు. శ్రీనివాస్ తనను క్షమించగలడా? సావిత్రి, నన్ను క్షమించు. నీకు అపకారం అశాంతి తప్ప ఏనాడు ఏ విధంగానూ సహాయపడలేకపోయాను. ఆ రోజు తెలియని చిన్నతనంలో చేసిన పనికి నీ అదృష్టమే సహృదయుడైన భర్తను ప్రసాదించింది. తిరిగి ఈనాడు నా చేతకాంతనంతో నీకు దూరం చేస్తున్న కొడుకును ఆ అదృష్టమే నీకు దగ్గర చెయ్యాలి. ఏనాడు ఎటువంటి బాధ్యత స్వీకరించని నేను తండ్రినైనా కాకపోయినా తండ్రినన్న తృప్తి ఉంది. కానీ నా తృప్తి కోసం నిన్ను అసహించుకునేందుకు కారకుణ్ణి మాత్రం కాబోను. నీకు నీ కొడుక్కి మధ్య బాంధవ్యం నెలకొల్పడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. లేరు లేరన్న బిడ్డలు లేకుండా పోతే ఒకటే బాధ లేరని. అయినా ఉన్నారన్న ఆనందాన్ని కలిగించి అంది అందకుండా చేసే భగవల్లీలలు ఎంత విచిత్రాలో. చేసుకున్న పాపాలు అనుభవించేందుకు ఏ లోకాలకో పోనవసరం లేదు. స్వంత బిడ్డల చేత అసహింపబడితే చాలు. మరునాడు శ్రీనివాస్ గది ముందు నుంచున్న కృష్ణమూర్తి గారికి మునుపెన్నడూ లేని భయం ఆవరించింది. తలుపు కొట్టబోతున్న ఆయన చేతులు వణికాయి. మెల్లిగా తలుపులు తెరుచుకున్నాయి. కృష్ణమూర్తి గారిని చూసి ఆశ్చర్యంతో రెండడుగులు వెనక్కి వేశాడు. తల సిగ్గుతో వాలిపోయింది. లోపలికి రండి ఆహ్వానించాడు. కొద్ది నిమిషాలు మౌనాన్ని వెంటాడాయి. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ, నేనే మీ ఇంటికి రావాలనుకుంటున్నాను, మీకే శ్రమ కలిగించాను అన్నాడు నొచ్చుకుంటూ.
ఎవరొస్తే ఏముంది అన్నారు మెల్లగా. మిమ్మల్ని చాలా నిరుత్సాహపరిచాను. మీరు ఎంతో ఉత్సాహం చూపారు. నా మీద చూపిన ప్రత్యేక శ్రద్ధకు ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. కనీసం అది నెరవేర్చలేకపోయాను, క్షమించండి. ఒక విధంగా ఆలోచిస్తే నువ్వే నన్ను క్షమించవలసి వస్తుంది. నీకిష్టం లేని పనులు నీ చేత చేయించాను. నీలోని ఉద్దేశాలను భ్రమగా అనిపించాను. దీనికంతటికీ ప్రోత్సాహం అన్న పేరుతో నిన్ను దాదాపు బలవంతం చేశాను. దీనికి అంతటికీ బాధ్యుడిని నేను. నేనే క్షమాపణ కోరుకోవాలి. అనురాధ ఇంకా రాలేదా? లేదు, ఇక రాదేమో. అదేం మాట? ఉన్నదే. శ్రీనివాస్, నీకింత విడమరిచి చెప్పినా నీకు అర్థం కాలేదా? మెడిసిన్లో నీ పునఃప్రవేశానికి కారకుణ్ణి నేను. నిన్ను పూర్తిగా నమ్మించడానికి ప్రయత్నించింది నేను. నిన్ను హౌస్ సర్జన్గా చేయమని సలహా ఇచ్చింది, సీటొచ్చేందుకు ప్రయత్నించింది నేను. ఇందులో అనురాధ బాధ్యత ఏమాత్రం లేదు. ఊరికే నేనిస్తున్న ప్రోత్సాహానికి తోడ్పాటుగా తను ఉంది గాని ఇందులో పెద్ద భాగం నాది. అర్థం చేసుకో శ్రీనివాస్. మీరింతగా చెప్పడం అనవసరం. మీకు అనురాధ అంటే ఎంత అభిమానమో నాకు తెలియంది కాదు. ఆమె కోసం మీరు ఈ బాధ్యత నెత్తిన వేసుకుంటున్నారు. ఇందులో మీకు అసలు భాగం లేదనుకోను. కానీ మీరు చేయని దాన్ని చేశారని నమ్మించడానికి ప్రయత్నించకండి. అనురాధ అంటే నాకెంత అభిమానమో నువ్వన్నా అంతే. నా కొడుకు వంటి వాడివి. అందుకే నీ అభివృద్ధికి ప్రయత్నించాను. నేను చెప్పింది నమ్ము. అనురాధ మీకు కూతురు వంటిదని నాకు తెలుసు. మీరు ఆమె కోరిక తీర్చడానికే నా కోసం ప్రయత్నించారు. ఈ రోజు కూతురు వంటి రాధ సంతోషం కోసమే ఈ బాధ్యత స్వీకరించారు. అప్పుడు రాధ మీ దగ్గరకు వచ్చి నా విషయం మీకు చెప్పుండకపోతే మీరు నా కోసం ప్రయత్నంలోకి దిగేవారు కాదు. మీరీ అనవసరపు బాధ్యత తీసుకునేవారు కాదు అన్నాడు శ్రీనివాస్. ఎంత చెబుతున్నా అర్థం చేసుకుని శ్రీనివాస్ను ఎలా సమాధానపరచాలో తెలియకుండా పోయింది. అసలు విషయం చెబితే కాని దారిలోకి రాడు. అది జరిగితే తన ముఖం తిరిగి చూడడు. ఎంత విషమ పరిస్థితి! తను చేసిన పని ఎంతవరకు దారితీసింది. అతని జీవితంలోకి ప్రవేశించి ఉండకపోతే కనీసం స్నేహితులుగానైనా ఉండేవారు. ఆయన మౌనం చూసి, మిమ్మల్ని అన్నింటిలో ఇంతగా నిరుత్సాహపరుస్తున్నందుకు క్షమించండి. ఇంకా ఈ విషయాలు మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు నిష్కర్షగా చెప్పాడు. అనురాధ విషయంలో నువ్వు ఉద్దేశం మార్చుకోవడం మంచిది. నువ్వు ఏదో కోపంతో నిన్ను బలవంతంగా నెట్టిందన్న అపోహతో ఆమెకు దూరం కావాలనుకుంటున్నావు. నిజంగా నువ్వు రాధను మర్చిపోగలనుకుంటున్నావా? నా మాట విని ఈ గొడవ తేలిగ్గా జరిగిపోని. ఏ పురుషుడైనా తన భార్యను ప్రప్రథమంగా జీవితంలో అన్ని సుఖాలు అనుభవించిన స్త్రీని, స్త్రీ అన్న పదానికి అర్థం చెప్పిన ఆడదాన్ని మర్చిపోగలగడం నిజంగా తేలికైన పనా? అందులో ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. స్వర్గంలా సాగిపోతున్న సంసారాన్ని చెడగొట్టుకోకు. అనురాధకు అన్యాయం చేయకు. మీకు రాధపై గల వాత్సల్యానికి ముగ్ధుడవుతున్నాను. కానీ దయచేసి ఇంకా ఆ విషయం ప్రస్తావించకండి.
నిజంగా నిస్పృహ చెందారు కృష్ణమూర్తి గారు. జీవితంలో మొదటిసారిగా తాము అనుకున్న పని ఎదురు తిరిగింది. ఎంత ప్రయత్నించినా సానుకూల పరచలేకపోయారు. నిజమే, నీ స్వవిషయాలు మాట్లాడడం తప్పే, జోక్యం కలిగించుకోవడం అంతకన్నా తప్పే. కానీ ఆ పని చేశాను. నీ ఈ మనోవ్యధకు కాదనుకున్నా నేను కారకుణ్ణే. అందుకు కారణం కూడా ఉంది. శ్రీనివాస్, నీతో చెప్పకూడదనుకున్న కొన్ని విషయాలు చెబుతాను, అలా కూర్చో. నేను చెప్పడం పూర్తయ్యేదాకా ఆవేశపడకు. అంతా విన్నాక సావకాశంగా ఆలోచించేందుకు, న్యాయాన్యాయాలు తప్పులు నిర్ణయించేందుకు తగిన ప్రయత్నం చెయ్యి అన్నారు. అంత ఉపోద్ఘాతంతో, అంత మ్లాన వదనంతో చెప్పబోయేదేమిటా అని ఆశ్చర్యపోయాడు శ్రీనివాస్. మన ఇద్దరిలో సుపరిచితంగా కనిపిస్తోన్న పోలికలను చూస్తే నీకేమనిపించింది? మనిషిని పోలిన మనుషులుంటారన్నది నిజమేనని, అయినా దీనికి మీరు చెప్పబోయేదానికి సంబంధమేమిటో బోధపడడం లేదు. నాకేమనిపించిందో తెలుసా? నీలాంటి కొడుకే ఉంటే, నువ్వే నా కొడుకై ఉంటే. ఆయన కళ్లల్లో గోచరిస్తోన్న బాధతో కూడిన వాత్సల్యాన్ని చూస్తుంటే అతనికి అర్థం కాని అనుభూతి కలిగింది. ఆ రోజు అనుకోకుండా కలిగిన ఆలోచన, అనుభూతి నిజమయ్యాయి. నిజంగా నా కొడుకువి. నాకు తెలియకుండా పుట్టి పెరిగి నా అంతైన నువ్వు నిజంగా నా కొడుకువి. అర్థం కానట్లు చూశాడు. ఆ చూపులో ఈయనకేమైనా మతి భ్రమించిందేమో అన్న అనుమానం పొడచూపకపోలేదు. నమ్మలేకపోతున్నావు కదూ, కానీ ఇది అక్షరాల నిజం. నీకు తెలియకుండా, నీకేంటి, లోకంలో ఎవరికీ తెలియకుండా ఉండేటట్లు ప్రవర్తించి సహాయపడ్డారు మీ నాన్నగారు. మీ అమ్మ నాకు మేనత్త కూతురు. ఒకరోజు ఒంటరిగా నాతో ఉండడానికి తోసుకొచ్చిన క్షణాలే ఈ రోజు ఈ బాధకు మూలం. చిన్నతనంలో యవ్వనంలో అడుగు పెడుతోన్న నేను అభంశుభం ఏమీ ఎరగని సావిత్రిని నా మూలంగా జరిగింది పొరపాటు. అందుకు మూలంగా ఉద్భవించావు నువ్వు. నాకు ఈ సంగతి ఈ మధ్యనే తెలిసింది మీ అమ్మ ద్వారా. నువ్వీసారి మెడిసిన్లో చేరడానికి, వెనక్కి రావడానికి నీ ఈ వ్యధకు కారకుణ్ణి నేను. నీ మీద వాత్సల్యమే నన్ను ప్రోత్సహింపజేసింది. నీకు దగ్గర కావాలన్న కాంక్షే నిన్ను డాక్టర్ని చెయ్యాలని కోరింది. ఇందులో అనురాధ బాధ్యత ఏమీ లేదు. కేవలం నిన్ను ప్రేమించడం తప్ప, నీ జీవితంలో భాగం పంచుకోవడం తప్ప. అనురాధను క్షమించు, వెంటనే తీసుకొచ్చాయి. ఆవేదనతో ఆయన కంఠం పూడుకుపోతోంది. అంతవరకు ఆయన కళ్ళెత్తి శ్రీనివాస్ ముఖాన్ని చూసేందుకు కూడా సాహసించలేదు. అధోవదనుడైన ఆయన హృదయ వేదన ఆయన కళ్లలో ప్రతిబింబిస్తోంది. శ్రీనివాస్ మనస్సు పరిస్థితి వర్ణనాతీతం. తేరుకుంటున్న అతని ఆవేదన రెట్టింపైంది. ముఖం తెల్లగా పాలిపోయింది. కనుకొలుకులు ఎర్రబడ్డాయి. కోపంతో కనుబొమ్మలు ముడిపడ్డాయి. కొద్ది క్షణాలు అతని మనసు మూగబోయింది. మౌనంగా బొమ్మలా ఒక మాట పలుకు ఏమీ లేకుండా కూర్చుండిపోయిన అతన్ని చూస్తూ, ఇప్పటికైనా ఇది నా బాధ్యత అని గ్రహించు. ఈ విషయం నీకు తెలియపరచకూడదని విశ్వ ప్రయత్నం చేశాను. కానీ నువ్వు చేస్తున్న పని చేయి దాటిపోతూ ఉంటే ఇక పెదవి దాటక తప్పలేదు. ఒక తండ్రి కొడుకుని వేడకూడని వేడుకుంటున్నాను. క్షమించు శ్రీనివాస్, క్షమించు. Please get out doctor. Srinivas కంఠంలో అంతకు ముందున్న గౌరవం, లక్ష్యం అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి.
శ్రీనివాస్, ప్లీజ్ నా చేత మరోసారి చెప్పించుకోకండి. తలుపు తీసి పట్టుకున్నాడు. కృష్ణమూర్తి గారు గడప దాటగానే దడాలన తలుపులు మూసుకున్నాయి. నుదుటి చెమట తుడుచుకుంటూ కుర్చీలో వాలాడు. అతని మృదు హృదయంలో ఆలోచనలు ఉప్పెన్లా ఎగిరి పడుతున్నాయి. ఏంటిది? ఇదంతా నిజమా? నిజంగా తను మాధవరావు గారి కొడుకు కాడా? ఇంత రహస్యంగా ఈ విషయం ఎలా దాచారు? తను పెళ్లి కాకపూర్వం పుట్టిన చట్టవిరుద్ధమైన బిడ్డ. ఈ విషయం లోకమంతా తెలుసుకునుంటే ఎంత హీనంగా చూసేవారు. తనంటే ఎంత విలువ లేకుండా పోయేది. ఈ విషయాలు నాన్నకు తెలిసే సహించారా? అమ్మను అంత అభిమానంగా చూసేవారు. ఇదంతా తెలిసేనా? తను తండ్రిగా భావిస్తోన్న పుణ్యపురుషుడు తనకు ఏమీ కారు. ఎటువంటి బాంధవ్యమూ లేదు. జన్మకారకులు ఈనాటి మనస్తాపానికి కారకులు. ఏంటిదంతా? ఎందుకిలా జరగాలి? ఇన్నేళ్లుగా మరుగున పడ్డ ఈ విషయం తనకు ఇప్పుడెందుకు తెలియాలి? ఛ, తన బ్రతుక్కి అర్థం లేదు. తన జన్మకు పవిత్రత లేదు. దేనికైతే వెలలేని విలువిస్తామో దానిని కోల్పోయిన స్త్రీ తన తల్లా? ఆడదాన్ని అనుభవించడం తప్ప తర్వాత అతీగతి పట్టించుకోని మగవాడు తన తండ్రా? ఛీ, ఇదంతా అబద్ధమైతే ఎంత బాగుండు. తను అందరిలా బ్రతకలేనివాడు. దీన్ని ఎలా మర్చిపోగలడు? తను ఎవరో తన విషయాలు తెలిస్తే రాధ తనని మామూలుగా గౌరవించి అభిమానించగలదా? ఇన్నేళ్లుగా దాచిన ఈ విషయం అమ్మ కృష్ణమూర్తి గారికి ఎందుకు చెప్పాలి? తనేం ఆటబొమ్మ, ఎవరు ఎలా చెబితే అలా చేయడానికి? తన వారెవరు తనకు ఉపకారం చేయలేదు, ఏదో ఒక అపకారం తప్ప. నిజంగా ఏ అపకారం చేయని అనురాధన తను శిక్షిస్తోంది. అను దగ్గరికి వెళ్ళాలి. ఒక్కసారి ఆమె హృదయంలో తలదాచుకుని ఆమె సన్నిధిలో తన మనస్తాపాన్ని మరిచిపోవాలి. అతనికి అనురాధను వదిలి రెండు నెలలు దాటిందన్న సంగతి ఆమె లేని లోపము మొదటిసారిగా తెలిసాయి. అమ్మ నాన్న లేని నిన్ను సంతోషపెట్టడానికి ప్రాక్టీసు ప్రారంభించాను. నాకు చేతగాని పని అని అంతగా విడమరచి చెప్పినా నువ్వు తిరిగి నన్ను ఈ రొంపులోకి ఎందుకు దింపాలని ప్రయత్నించావు? నీ కోరిక తీరనప్పుడు నాతో చెప్పక కృష్ణమూర్తి గారితో ఎందుకు చెప్పాలి? నేను వినలేని విషయాలు చెప్పి నా విలువను పోగొట్టావు. అతని హృదయం నిశ్శబ్దంగా రోదించింది. నా నమ్మకాల్ని నాశనం చేశావు. నాలో పేరుకుంటున్న అసహ్యానికి కారకురాలు అయ్యావు. అసహ్యంతో నిండిపోతున్న నా మనసు నేను అడ్డలేను. అనురాధ, ఎప్పుడూలాగానే చాలా విషయాల్లో పొరబడ్డాను. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి. శనివారం సాయంత్రం మన ఇంట్లో కలుసుకో. శ్రీనివాస్. మనసులోని ఆవేదనను నిగ్రహించుకోలేక, అయిన వారి అపవిత్రతను సమర్థించుకోలేక ఒంటరితనంతో ఆవేదన పాలయ్యాడు శ్రీనివాస్. తన కర్తవ్యం ఏమిటో, తన ఇలాంటి స్థితికి కారకులెవరో, ఎవరిని నిందించాలో కూడా అర్థం చేసుకోలేకపోయాడు. ఒక్కసారిగా లోకం మీదే అసహ్యం కలిగింది. ప్రతి దాని మీద ఏదో తెలియని నిర్లక్ష్యం ఏర్పడింది. క్షణంలో అతని మనసులో ఉన్న స్థానం ఆక్రమించుకుంది ఇద్దరే. తనను ఎంతగానో ప్రేమించి పెద్ద చేసిన ఔదార్య పూర్ణ పురుషుడు, ఒంటరితనంతో క్షణక్షణానికి గుర్తుకొచ్చే భార్య, తన జన్మ కారకుడు, తన మనోవ్యధకు మూలమైన వారు మరో ఇద్దరి మీద ద్వేషం కూడా ప్రబలిపోయింది.
కన్నతల్లిని ప్రేమించి గౌరవించవలసింది పోయి అసహించుకుంటున్నందుకు సిగ్గుపడ్డాడు కూడా. దీనికి అంతటకు కారకుడు కృష్ణమూర్తి గారు. కొంగులు వారే యవ్వనంలో కన్ను మిన్ను కానక చేసిన పనికి సిగ్గుతో చితికిపోవలసింది పోయి పెద్ద మనిషిలా పరువు ప్రతిష్టలతో చలామణి అవుతున్నారు అనుకున్నాడు కసిగా. తనని అంటి వెంటాడుతున్న ఈ ఆలోచనల నుండి పారిపోవాలి. బహు మార్గాలలో పయనిస్తూ గమ్యం చేరుకోలేని తనకు ఒక మార్గదర్శి కావాలి. తన అనురాధ కావాలి. ఆమె సమక్షంలో తప్ప తన బాధల్ని మరిచిపోలేడు. తనంటే తనకే విలువ తగ్గినప్పుడు అనురాధ తనను గౌరవిస్తుందా? వెంటనే రెండు ముక్కల ఉత్తరం పడేసి సరాసరి స్టేషన్కి వెళ్ళాడు గుంటూరు వెళ్లేందుకు. శ్రీనివాస్ ఉత్తరం చదువుకున్న రాధకు ముందు ఏమీ తోచలేదు. తనతో ఏం మాట్లాడాలి? తనని అన్న మాటలు చాలేదా? లేక తిరిగి తనకు దగ్గరవుదామనా? అనురాధ కళ్ళు మెరిశాయి. ఇదంతా నిజమా? తన కోరికలు ఫలిస్తున్నాయా? తన ఆశ నెరవేరుతుంది? ఇదంతా తన ఊహేనేమో. ఇంతలో ఆయనలో మార్పు ఎలా వస్తుంది? వారం క్రితం విడాకుల ప్రయత్నంలో నువ్వు నేను కలిసి ఉండడం జరగని పని అన్న ఆయన ఈరోజు మనింట్లో అని రాశారు. అవును, అది మనిల్లే. శ్రీనివాసులో మార్పు వచ్చింది. భగవాన్, ఎంత దయామయుడివి! క్షణమొక యుగంగా గడుపుతోన్న అనురాధకు రోజొక యుగం అయింది. అసలు రోజులు గడుస్తాయా, శనివారం వస్తుందా అనిపించింది. అనుమానంతో సతమతమవుతూ సంతోషంతో తేలిపోతూ తన ఇంటికి చేరింది. అప్పటికే ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు శ్రీనివాస్. ఈ వారంలో అతనిలో చాలా మార్పు వచ్చింది. బాగా చిక్కిపోయాడు. సరైన భోజనం చేయక మనసుకు స్థిమితం లేక బాగా నలిగిపోయాడు. ఆత్రంగా ఎదురు చూస్తున్న అతను తలుపు చప్పుడవగానే ఒక్క ఉదుటన వెళ్లి తలుపు తెరిచాడు. ఆమెను చూడగానే సంతోషంతో పాటు ఆశ్చర్యం అవధులు దాటింది. కనురెప్ప వాల్చకుండా తదేకంగా చూస్తూ నిశ్చేష్టితుడయ్యాడు. మనసులో ఆనందంతో అను అన్న మాట అతనికి తెలియకుండానే పెదవులు దాటింది. కళ్ళెత్తి చూసింది అనురాధ, కళ్ళ నిండా నీళ్లతో. అను చేతులు చాపాడు ఆప్యాయంగా. ఒక్కసారిగా అతని చేతుల్లో వాలిపోయింది. ఆ కౌగిలికి ఆ స్పర్శకు తపించిపోయిన అనురాధ కళ్ళ నుండి వెచ్చని కన్నీళ్లు జలజల రాలి అతని గుండెల మీద జారసాగాయి. ఎంత బాధ పెట్టానను, నన్ను క్షమించగలవా? నా అంత మూర్ఖుడు మరెవరైనా ఉంటాడా? ఆనందంతో మాట్లాడలేని ఆమె మౌనమే అతనికి సమాధానమైంది. ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా చలనమే ఎరుగని శ్రీనివాస్ కళ్ల వెంబడి ఆ రోజున కన్నీళ్లు టపటపారాలి ఆమె మెడ మీద పడ్డాయి. అతనిలో ఐక్యమైపోతున్న ఆమెను ఆ వెచ్చని కన్నీళ్లు వాస్తవంలోకి తెచ్చాయి. కళ్ళెత్తి అతని వైపు చూసింది. చెమర్చిన కళ్లను కిందకు దించుకున్నాడు. రాధా, ఎంత చిక్కిపోయావు అన్నాడు ఆప్యాయంగా బుగ్గలు నిమురుతూ. ఆ రోజు ఆమెకేమీ మాట్లాడాలనిపించలేదు. అతని మాటలు వినాలని తప్ప. అతను ఏమడిగినా సమాధానం మౌనమే అయింది. రాధా, నీకెంత దూరం కావాలనుకున్నానో నీ ఆలోచనలు అంత దగ్గరికి లాగాయి. నీ మీద కోపంతో మొండిగా ఉండడానికి ఎంత బాధపడ్డానో నన్ను క్షమించను.
మీకోసం, మీ పిలుపు కోసం ఎంత తప్పించిపోయానో. నన్ను దూరం చేసిన దానికంటే నన్నంతగా తప్పు అర్థం చేసుకున్నందుకు ఎక్కువ బాధపడ్డాను. మీ సంతోషం కోసం దూరం అవగలనేమో గాని ప్రాణాధికంగా ప్రేమించిన మీరు అసహించుకుంటుంటే అంతకంటే చిత్రవద లేదనిపించింది అంది మెల్లగా అతనిలోకి ఇముడుతూ. అన్నీ తెలిసి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావను? నా అంత బలహీనుడు తప్ప నీకింకెవరూ దొరకలేదా? ఏరికోరి పెళ్లి చేసుకున్నందుకు నాలో ఏం చూసావు? నా మూలంగా ఏం అనుభవించావు? బాధ తప్ప అన్నాడు గాద్గదికంగా హృదయానికి బలంగా హత్తుకుంటూ. ఒకటి మాత్రం నిజం, ఎన్నో విషయాల్లో పొరబడ్డట్లే ఇందులో కూడా పొరబడ్డాను. నీకు దూరమై బ్రతకడం మాత్రం సాధ్యం కాలేదు. నువ్వు నాకెంత అవసరమని ఎన్నడూ తెలీదు. ఆ రోజు సమాగమం అనురాధకు కొంత అలసట కలిగించింది. ఆ సంతోషాన్ని హృదయం భరించగలిగినంతగా శరీరం తట్టుకోలేకపోయింది. మెల్లగా సోఫాలో కూర్చున్న అనురాధకు పక్కగా కూర్చుని ఆమె తలను తన ఒడిలోకి తీసుకుంటూ, ఇంత శుభవార్త చెప్పకుండా ఇన్నాళ్లు ఎలా దాచావు? ఈ వేళ నిండుగా స్ఫుటంగా కనిపిస్తోన్న నిన్ను చూడగానే ఆశ్చర్యంతో బాధ కూడా కలిగింది. ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయంలో ఎంత బాధ పెట్టాను అన్నాడు శ్రీనివాస్. ఇంకా జరిగిన వాటిని తలవకండి. అదంతా ఒక పీడకల. ఆనందాన్ని అనుభవించే అదృష్టం రాసిపెట్టుండాలి. ఆ రోజు మీకు ఈ విషయం చెప్పాలని ఎంతో అనుకున్నాను. మీరింటికి రాగానే లలిత తల్లి విషయం చెప్పారు. దాంతో ఈ సంగతి మరిచిపోయాను. గుర్తున్నా చెప్పుండేదాన్ని కాను అంది తేలిగ్గా కళ్ళు మూసుకుంటూ. మూసున్న కనురెప్పలు భారంగా కదిలాయి. కళ్లల్లో ముత్యాలలా నీళ్లు నిలిచాయి. చ వద్దురాదా, ఇంకేడవకు, అసలే అలసిపోయావు అంటూ కన్నీరు తుడిచాడు. మీ అన్నయ్య నాన్నగారు అందరూ వచ్చి మన మధ్య విషయం కదల్చబోయారు. కానీ ఈ విషయం ఒక్కరూ చెప్పలేదు. అది నాకే ఇష్టం లేకపోయింది. మనం తిరిగి కలుసుకోవడం జరిగితే అది మనిద్దరికీ ఒకరికి ఒకరు కావలసి కలుసుకోవాలి. కానీ మీరు ఈ విషయం తెలుసుకుని మన పాప మూలంగా తిరిగి రావడం, బాధపడడం నాకు ఇష్టం లేకపోయింది. మన ఇద్దరి కలయిక మూలంగా మరో రూపం ఉద్భవిస్తున్నా ఆ రూపం మూలంగా మనం కలవడం జరిగితే మాత్రం దానికి ఉండే వాస్తవికత దీనికి లేదు అంది. మీరేం చేసుండేవారు? ఈ విషయం మీరు మనసు మార్చుకోకముందే తెలుసుంటే? ఏమో, మనసు మార్చుకుని ఉండేవాణ్ణేమో. పసిపాపలంటే నాకెప్పుడూ మక్కువే. అందులో ఈ పాప నా స్వంతం అనుకుంటే ఏ పని చేయడానికైనా వెనకాడనేమో అన్నాడు అనుకోకుండా. కాని తన నుండి వెలువడ్డ మాటలకు తనే ఆశ్చర్యపోయాడు. అప్రయత్నంగా కృష్ణమూర్తి గారు మనసులో మెదిలారు. బలవంతాన ఆలోచనలను మళ్లించుకున్నాడు. అంతగా కఠినత్వం వహించిన తనలో మార్పుకు కారణం అడుగుతుందేమో అనుకున్నాడు శ్రీనివాస్. కాని నిజానికి అనురాధకు అలాంటి ఆలోచన రాలేదు. కారణం ఏదైనప్పటికీ తెలుసుకుందామన్న కోరిక లేకపోయింది. రాత్రి పడుకునున్న అనురాధ దగ్గర కూర్చుంటూ, ఇలాంటి సమయంలో ఎన్నో కోరికలుంటాయట, నీకేం కావాలో అడుగు అన్నాడు శ్రీనివాస్. నా కోరిక తీరింది. కావాలి అనుకుంది లభ్యమైంది. నాకింకేం కోరికలు లేవు.
అలా కాదు, నిన్నింత క్షోభకు గురి చేసినందుకు నీ కోరిక తీర్చవలసిందే బలవంతం చేశాడు. నిజంగా చేస్తారా నేను అడిగింది? ఆ, ఒక్కటి తప్ప. బాధగా కళ్ళు మూసుకుంది. కొద్ది క్షణాల అనంతరం, నేనంత తెలివిలేని దాన్ని కాదు. ఇంతకీ నేను అడుగుదామనుకుంది, మనం ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళదాం, ప్రశాంతంగా ఉండేందుకు. ఈ జ్ఞాపకాల నుండి దూరం కావాలనుంది. ఇక్కడ నాకు తృప్తిగా లేదు అంది. తప్పకుండా రాధా, అసలు నీ ఆరోగ్యం బాగుపడడం కోసమైనా మనం మంచి ప్రదేశానికి వెళ్ళాలి. నీకు శారీరకంగానూ మానసికంగానూ విశ్రాంతి కావాలి. మర్నాడు పొద్దున్న అప్పటికప్పుడు ఫోన్ చేసి బెంగళూరు వెళ్లేందుకు విమానంలో బుక్ చేశాడు. వారం వ్యవధిలో టికెట్లు దొరికాయని రాధకు చెప్పి తక్కిన ఏర్పాట్లలో మునిగిపోయాడు. అనురాధను వాళ్ళింట్లో దింపి ఇండియన్ ఎయిర్లైన్స్ ఆఫీసుకు వెళ్లి టికెట్లు తీసుకుని ఇంటికొచ్చి ఏవో పనుల్లో మునిగిపోయాడు. తలుపు దగ్గర చప్పుడయ్యేసరికి తలెత్తి చూశాడు. గుమ్మంలో నిటారుగా టీవీగా విచార వదనంతో ఉన్న కృష్ణమూర్తి గారిని చూడగానే ఆశ్చర్యంతో పాటు ఆగ్రహం కూడా కలిగింది. కొద్ది క్షణాలు తీక్షణమైన దృక్కులతో చూసి కిందకి వాలాయి అతని కన్నులు. లోపలికి రమ్మన్న ఆహ్వానం కూడా లేకపోయేసరికి తటస్థంగా నిలబడిపోయారు కృష్ణమూర్తి గారు. కులాసా? ఆ ముభావంగా సమాధానం వచ్చేసరికి ఆయనకు ఏమనాలో తోచలేదు. లోపలికి రావచ్చా? ఆ కొద్ది నిమిషాల్లో నేను ఇక్కడి నుండి వెళుతున్నాను డాక్టర్. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలీదు. నేను మిమ్మల్ని గురించి ఎలా బాధపడుతుంది తెలిసి రావడంలో మీ ఉద్దేశం నాకు తెలీదు. రోజుల మార్పుతో మనసులో భావాలు మారవనేముంది? ఆ విషయం తెలుసుకోవడానికి వచ్చుంటే దానికి జవాబుగా మారలేదని చెప్పగలను. శ్రీనివాస్, నీ జీవితంలో నువ్వు పొరపాట్లే చేయలేదనగలవా? ఎలా అనగలను? నేను అంతే. తప్పులు చేయడం తప్పే, తప్పు చేయకుండా ఉండడం అనేది నిజం కాదు. నువ్వు నన్ను ఒకప్పుడు ఎంతో అభిమానించి గౌరవించిన రోజులున్నాయనుకుంటాను, కాదనగలవా? కాదనవలసిన అవసరం నాకు లేదు, కానీ అది గతం. నేను నిన్ను అలాగే అభిమానించాను. అభిమానించారు, ఒక తండ్రిగా చెప్పుకోవడానికి కూడా సంకోచం లేకుండా. మీకు తెలుసు మీరు చేసిన తప్పేంటో. నన్ను అభిమానించారంటే అది పొరపాటు. మీకు మెడిసిన్ అంటే తెలియంది కాదు, అందుకు ఉండవలసినవేమిటో మీకు తెలియనివి కావు. నేను మూసుకోవాలనుకున్న తలుపులు మీరు తెరిచారు. నేను నడవకూడదు అనుకున్న దోవలో మీరు నడిపించారు. అది నేను చేసిన పొరపాటు, ఒప్పుకుంటున్నాను. కానీ అది జరిగిపోయిన సంగతి. అది జరిగిపోయిన సంగతి అని అంత తేలిగ్గా అనగలుగుతున్నారు? మీరు చేసిన ఆ పొరపాటు మూలంగా ఒక నిండు జీవితం నా చేతిలో సమాప్తమై ఉండేది. నాలోని అసమర్థత మూలంగా, మీలోని అత్యాశ మూలంగా అభిమానం అనే అంధకారంలో ఒక ప్రాణం సమాప్తమై ఉండేది. కానీ కానీ ఆవేశంతో మాటలాగిపోయాయి. కానీ ఆమె లలిత తల్లి సజీవంగా సలక్షణంగా ఉంది. మళ్లీ మళ్లీ తరచి గతం తవ్వుకుని ఆ విషయంలోకి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు ఎలా బాధపడుతోంది నేను ఊహించగలను. కానీ ఈనాడు సజీవంగా ఉన్న ఒక ప్రాణం నీ చేతిలో ఏదో అయి ఉండేదన్న ఊహతో మనసులో సతమతం కావాల్సిన అవసరం లేదు.
నువ్వు నన్ను దూరం చేసుకోవాలి అనుకోవడానికి కారణం అదొకటే కాదు. కారణం ఏదైనా మనం మళ్ళీ స్నేహితులం కాకుండా ఉండవలసిన అవసరం లేదు. నేను నీకు తండ్రిని, నువ్వు నాకు కొడుకువి అన్న విషయం అప్రస్తుతం శ్రీనివాస్. మన బాంధవ్యం తెలియక మునుపు నుంచి నువ్వంటే ఏదో తెలియని అభిమానం కలిగింది. నీతో స్నేహాన్ని వాంఛించడానికి కారణం అదే. మన స్నేహం నెలకొన్నాక ఈ విషయం తెలిసింది. అది తెలిసాక ఆ వాత్సల్యం ఎక్కువైంది. కొద్ది క్షణాలు అతి నిశ్శబ్దంగా బరువుగా నడిచాయి. శ్రీనివాస్, నీ స్నేహాన్ని వాంఛించిన నాకు ఎదురైంది వట్టి చెయ్యే. కానీ మనం తిరిగి కలవాలనుకుంటే ఇద్దరిలో ఎవరో ఒకరు అడుగు వెయ్యాలి. పెద్దవాణ్ణి, తప్పులు చేసిన అనుభవం ఉన్నవాణ్ణి, అందుకే నేను వేశాను ముందడుగు. కానీ కానీ తిరిగి కలవాలంటే నీదే కావాల అడుగు. ఇక మన మధ్య ఎటువంటి బాంధవ్యం కలిసినా అది నీ వైపు నుంచే.